ఉద్యోగులకి, ఇతర అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి రాష్ట్ర ప్రభుత్వం వివిధ ప్రభుత్వ పథకాలు, నేషనల్ హెల్త్ మిషన్, సమగ్ర శిక్ష, వెలుగు, ఉపాధి హామీ తదితర ప్రభుత్వ పథకాల్లో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ కూడా మినిమం టైం స్కేల్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. అలాగే రెండు వేల పద్నాలుగు ముందు ఉన్న వాళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి జీవోలు ఇచ్చారు. పదివేల మందిలో ఇంకా ఏడు వేల మంది రెగ్యులర్ కాలేదు. వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేయాలని, అలాగే రెండు వేల పద్నాలుగులోగా జాయిన్ అయి పనిచేస్తున్న నేషనల్ హెల్త్ మిషన్ కావచ్చు, ఎస్ఎస్ఐ కావచ్చు, ఇతర స్కీముల్లో ఉన్న ఉద్యోగులను కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. రెండు వేల పద్నాలుగు తర్వాత జాయిన్ అయి పనిచేస్తున్న ఉద్యోగులందరినీ కూడా రెగ్యులరైజ్ చేయడానికి నిర్దిష్ట విధానాన్ని ప్రకటించమంటున్నాం. తెలుగుదేశం ప్రభుత్వ కూటమి ఈ రాష్ట్రంలో ఉన్న కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలను అమలు చేస్తామని చెప్పి చెప్పుంది. ఇంకా అమలు ప్రారంభించలేదు. వీటన్నిటిని కూడా వెంటనే అమలు చేయాలి. అలాగే ఉద్యోగుల కుటుంబ సభ్యులు అర్హత ఉన్న వాళ్ళకి అనేక స్కీములను గత ప్రభుత్వం అన్యాయంగా తొలగించింది.